వెల్కమ్ టు టీవీ నేను మీ నిర్మల మరి ఈ రోజు హైదరాబాద్ మీడియా ఇండస్ట్రీ అంతా కూడా బాధాకరంలోకి మునిగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి అలాగే కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ మేనేజింగ్ కమిటీ సభ్యురాలు మరి ఆమె రచయిత్రి కూడా అభ్యుదయ రచయిత్రి కూడా స్వేచ్ఛ మరణం అనేది బాధాకరము ఈ స్వేచ్ఛ ఎవరు అంటే కూడా ప్రస్తుతం టీవీ టీ న్యూస్ లో తను యాంకర్ గా పనిచేస్తూ ఉన్నారు గతంలో మాత్రం టీవీ నైన్ లో కూడా పనిచేశారు తను చాలా చాలా వరకు కూడా న్యూస్ ఛానల్ లో తను వర్క్ చేసి ఒక మంచి యాంకర్ గా కూడా పేరు తెచ్చుకున్న స్వేచ్ఛ మాత్రము నిన్న అనుకోని పరిస్థితుల్లో కూడా తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది తను గాంధీనగర్లోని జవహర్ నగర్లో నివాసం ఉంటున్నారు తను ఉంటున్న నివాసంలోనే ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది ఇక ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి అని మనము విషయంలోకి వెళ్తే మాత్రమో తను టీ న్యూస్ లోనే గతంలో వర్క్ చేస్తున్నటువంటి పూర్ణచందర్ రావుతో మరి రిలేషన్షిప్లో ఉన్నారు అంటే తన ఫస్ట్ భర్తతో కూడా విడాకులు తీసుకుంది స్వేచ్ఛ యాంకర్ స్వేచ్ఛ కూడా తనకు పదమూడేళ్ల కూతురు కూడా ఉంది తర్వాత తను పూర్ణచందర్ తోటి రిలేషన్షిప్ లో ఉండడంతో కూడా పూర్ణచందర్ రావు కూడా స్వేచ్ఛకు మాట ఇవ్వడం కూడా జరిగింది ఏమని అంటే నేను పెళ్లి చేసుకుంటాను ఇలా నేను పాస్ గా ఉండను అని చెప్పేసి ఎన్నో సార్లు తను చెప్పడం కూడా జరిగింది కానీ ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడిగితే మాత్రము తను మాట దాటేస్తూ కాలక్షేపం చేస్తూ ఉండడంతో వాళ్ళ మధ్య గత కొంత కాలంగా కూడా విభేదాలు మొదలయ్యాయి అని చెప్పుకోవచ్చు ఆ విభేదాల కారణంగానే ఎన్నో సార్లు కూడా ఇద్దరు గొడవ పడడం కూడా జరిగింది అని స్వేచ్ఛ తల్లిదండ్రులు కూడా చెప్తూ ఉన్నారు విధంగా రామ్ నగర్ లో మరి స్వేచ్ఛ తల్లిదండ్రులు అక్కడ నివాసం ఉంటున్నారు కానీ ఇప్పటి వరకు అయితే పూర్ణచంద్రరావు దగ్గరే తను కలిసి ఉంటున్నారు ఇద్దరు స్వేచ్ఛ పూర్ణచంద్రరావు కూడా కలిసి ఉంటున్నారు ప్రస్తుతం అయితే టీ న్యూస్ లోనే యాంకర్ గా ఉన్నారు కానీ తను చనిపోయింది అని వార్త వినగానే మరి ఇక్కడ మీడియా ఇండస్ట్రీ అంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు అది చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు తను సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది పూర్ణచంద్రరావు ఎప్పుడైతే కాలక్షేపం చేస్తున్నాడు అని తెలిసిందో అప్పటి నుంచి విభేదాలు మొదలవ్వడంతో కూడా మనస్తాపానికి గురై తన ఇంట్లోనే ఇప్పుడు జవహర్నగర్లో ఉంటున్న తన నివాసంలోనే తను సూసైడ్ చేసుకొని కూడా చనిపోవడం జరిగింది అదే విధంగా ఇప్పుడు అసలు విషయం ఏంటంటే బ్రేకింగ్ న్యూస్ తను చనిపోయిన వార్త వినడంతో పూర్ణచంద్రరావు మాత్రం అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది పూర్ణచందర్ రావు ఎక్కడున్నాడు అనే ఆచూకీ కూడా తెలియదు తెలియడం లేదు కానీ తను సూసైడ్ చేసుకుందని తెలిసిన మరుక్షణమే చిక్కడపల్లి పోలీసులు తన నివాసానికి చేరుకొని తన మృతదేహాన్ని మాత్రం గాంధీ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించడం కూడా జరిగింది ఇప్పుడైతే మరి పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు పూర్ణచందర్ రావు కోసము గాలింపు చర్యలు కూడా చేపట్టారు కానీ పూర్ణచందర్ రావు ఎక్కడున్నాడు ఏంటి అనే ఆజుకి మాత్రం ఇంకా తెలియరాలేదు కానీ పూర్ణచంద్ర రావు దొరికితే అన్ని విషయాలు కూడా బయటపడే అవకాశం ఉంది అంటే ఇక్కడ స్వేచ్ఛకి కూడా ఒక పదమూడేళ్ళ కూతురుంది కాబట్టి ప్రస్తుతం స్వేచ్ఛ వాళ్ళ తల్లిదండ్రుల వద్దే రామ్ ఆ అమ్మాయిని కూడా ఉంచినట్టుగా తెలుస్తుంది కానీ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు ఫస్ట్ భర్తతో విడాకులు తీసుకున్న తర్వాత పూర్ణచందర్ రావుతోనే మా అమ్మాయి కలిసి ఉంటుంది మన్మరాలు మాత్రం మా దగ్గరే ఉంటుంది కానీ వాళ్ళు గత కొంతకాలంగా కూడా గొడవలు పడుతూనే ఉన్నారు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం కూడా జరిగింది పూర్ణచందర్ రావు కానీ ఇప్పటికీ కూడా పలుసార్లు అడగడం జరిగింది మేము కూడా కూడా అడగడం జరిగింది మా అమ్మాయి కూడా అడగడం జరిగింది అయినప్పటికీ పూర్ణచంద్రరావు మాట దాటేస్తూ కాలక్షేపం చేశాడు అందుకే మా అమ్మాయి మనస్తాపానికి గురై ఉంటుంది ఆ ఒక వారం రోజులుగా మా ఇంటికి కూడా రాకుండా తను నివాసం ఉంటున్న జవహర్ నగర్ లోనే తను ఉండడం కూడా జరిగింది కానీ అక్కడ ఏం జరిగింది అనేది ఇంకా మాకు కూడా తెలియలేదు పూర్ణచంద్రరావుని పట్టుకుంటేనే అసలు విషయాలు బయటకు వస్తాయి కెమెరామెన్ వెంకట్ తో నిర్మలా హిట్టి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి